హాయ్ అండి, అందరికీ నమస్తే. Chilakamarri'skitchenకి స్వాగతం అండి. ఈరోజు మన Chilakamarri'skitchenలో బచ్చలి కూర, మామిడికాయ ఈ రెండు కలిపి కందిపప్పుతో పప్పు చేసుకుందాం. వచ్చేయండి చూద్దరు కానీ. మరి పప్పుకి కావాల్సినటువంటి పదార్థాలు: బచ్చలి కూర, మామిడికాయ, పచ్చిమిరపకాయలు, పోపు దినుసులు, ఉప్పు, కారం, పోపుకి వెల్లుల్లిపాయలు, కూరకారం, పసుపు, ఇంగువ. పోపు ఒక కప్పు కందిపప్పు తీసుకున్నానండి. ఇది శుభ్రంగా కుక్కర్లో వేసుకుని కడిగేశాక మీకు చూపిస్తాను ఏమేమి. ఇప్పుడు శుభ్రంగా కందిపప్పు కడిగేస్తున్నాను కదండి. ఇందులో ఈ పప్పు ఉడికేందుకు సరిపోయేలాగా నీళ్ళు పోసుకున్నానండి. పసుపు వేసుకుందాం. మామిడికాయ పప్పు రెండు కలిపి పెట్టేస్తున్నానండి. ఈ పప్పు ఉడకడానికి కొంచెం నూనె వేసుకున్నాను. నేను చూడండి టెంకతో సైతంగా వేసేస్తున్నాను. ఇప్పుడు కందిపప్పు మామిడికాయ రెండు కలిపి ఇవన్నీ కుక్కర్లో పెట్టేశాను కదండి. ఇది ఒక 5-6 కోతలు వచ్చేంత వరకు ఉడకబెట్టుకున్నాక మీకు మళ్ళీ చూపిస్తాను. కందిపప్పును మామిడికాయ ఉడికిపోయిందండి. ఇప్పుడు ఈ బచ్చల కూరని కొంచెం వేయించి కొంచెం మగ్గబెట్టుకుని ఒకసారి ఇది ఉడకబెట్టుకుందాం. చిన్నగా పోపు వేసుకుందామండి. మళ్ళీ పప్పు అంతా అయిపోయాక కూడా పోపు పెడతానండి. ఇంగు కూడా వేసుకుంటున్నానండి. ఈ బచ్చల కూర ఇందులో వేసేస్తున్నాను. ఇది ఉడకడానికి సరిపోయేలాగా నీళ్ళు పోసుకుని మెత్తగా ఉడకబెట్టుకోవాలండి. కొంచెం పసుపు వేస్తున్నాను. ముందు కొంచెం ఉప్పు వేస్తున్నానండి. ఆ తర్వాత మళ్ళీ చూసుకుని వేసుకుంటా. ఇలా చక్కగా ఆకుకూర అంతా మెత్తగా ఉడికిపోతుంది కదండి. ఇదంతా దీనిలో వేసేయాలి. ఒక మూకుడు పెట్టుకున్నాను, కొంచెం నూనె వేసుకున్నాను. వేడెక్కాక ఇందులో పోపు వేయాలి, కరివేపాకు వేయాలి, వెల్లుల్లిపాయలు వేయాలి. కొంచెం ఇంగు వేద్దామండి. ఇందాక కొంచెం వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ నేను వేస్తాను కొంచెం ఎండుమిరపకాయలు. ఇది పప్పు బాగా ఉడుకుతుంది కదండి. నేను కొంచెం కూరకారం వేస్తున్నానండి. కూరకారం ఎప్పుడు మా ఇంట్లో ఉంటుంది. కొంచెం కూరకారం వేస్తే బాగుంటుంది. ఇది కొంచెం మంచి రంగు రావడానికి, రుచి రావడానికి కొంచెం కారం కూడా వేస్తున్నాను. ఈ పప్పు అంతా బాగా ఉడికిపోయిందండి. చూడండి, ఇందాక అంతా పోపు తయారు చేసుకున్నాను కదా, ఆ పోపు అంతా దీనిలో వేసాను. మా Chilakamarri'skitchenలో బచ్చల కూర మామిడికాయ పప్పు చక్కగా రెడీ అయిపోయింది.
మన chilakamarri'skitchenలో ఇవాళ బచ్చలి కూర మామిడికాయ రెండు కలిపి పప్పు చేశానండి. చాలా బాగుంది, చూడండి ఎంత బాగుందో. ఇది మీరు కూడా చేసుకుని చక్కగా తినండి. ఇది రైస్లోకి బాగుంటుంది, చపాతీల్లోకి బాగుంటుంది. ఒకసారి చేసుకుని చూడండి మీరు కూడా. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.